మన
ఎక్కుతా ఉంటారు,
పెద్ద ఆయన ఈరోజు మన మధ్య లేడు.
ఐదు నిమిషాల్లో బయలుదేరుతారు.
ఆయనకి మన ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే పేద ప్రజలందరికీ కూడా ఆయనే గుర్తొస్తారు. ఏ ముఖ్యమంత్రి కానీ చేయనన్ని సంక్షేమ పథకాలు మన రాజశేఖర రెడ్డి గారే పేద ప్రజలకు చేశారు. ఆయన లేని లోటు మనకి చాలా కనిపిస్తుంది ఈరోజు. ఆయన చనిపోయిన రోజు మేము కూడా వెయిట్ చేసాము తీరులో అమ్మతో పాటు. ఆ రోజు ఆయన రాకపోవటము, రచ్చబండకు వచ్చి ఆయన ఇడుపులపాయలో ఇదవ్వటము, ప్రతి ఒక్క పేదవానికి అసలుకి ఓర్చుకోలేనంత బాధ కలిగింది. నాకు జగనన్న కన్నా ఎక్కువ రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉంది.
మన కారు ఎటు ముందర
నన్ను ఆయన పేరు పెట్టి పిలిచేవాడు, రాజేష్ అని. ఏం రాజేష్ అనేవాడు ఆయన. అలా ఎందుకంటే అమ్మతో ఎక్కువ సార్లు వెళ్ళటం వల్ల ఆయన నన్ను బాగా గుర్తుపట్టేవాడు. నాకు చాలా దగ్గరగా చాలా బాగా ఉండేవారు ఆయన. ఆయన లేని లోటు నాకు చాలా సంవత్సరాలు ఉండింది. కానీ ఈరోజు పేద ప్రజలందరికీ కూడా గుర్తొస్తున్న ఆయన్ని కూడా మరిపించే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు జరిగింది. ఎందుకంటే మనం అన్నీ చెప్పాడు అన్న సుశీల్ అన్న, ఇంక నేను మళ్ళీ చెప్తే చాలా టైం ఉంటుంది కాబట్టి మళ్ళీ చెప్తాను. ఎందుకంటే అందరికీ తెలుస్తుంది ఏమేమి చేశారనేది. ముఖ్యంగా Aarogyasri one nought eight, one nought four, fee reimbursement, ఇవన్నీ కూడా పేద పిల్లలకి, పేద ప్రజలకి, రోగులకి వన్ వన్ నాట్ ఎయిట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఈరోజు ఇరవై ఐదు లక్షల దాకా మన జగనన్న చేయటం జరిగింది. దానికి ఫస్ట్ బీజం వేసింది మన రాజశేఖర రెడ్డి గారే. లేదంటే ఈరోజు ఎక్కడికో వెళ్ళి డబ్బులు లేక చాలామంది ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేది. కానీ ఇరవై ఐదు లక్షల దాకా ఫ్రీ చేసి మన జగనన్న దాన్ని ముందుకు తీసుకొచ్చి పెద్ద ఆయన్ని మరిపించే విధంగా చేశారు. కానీ నిరంజన్ చెప్పినట్టు నాకు ఆ రోజు జగనన్న కూడా చేయబట్టుకొని ఎంతలో పోయింది రాజేష్ అన్నాడు. అన్నా రెండు వేల ఆరు వందలు అన్న, బాధపడద్దు, కానీ నీది ముప్పై వేలు ప్లస్ ఉండింది, మరి ఏం జరిగిందో ఎంత జరిగిందో తెలియదు మనకి, అది ఈరోజు సాక్ష్యాలు మన దగ్గర లేవు. సరే ఎనీవే బాధపడద్దు, కార్యకర్తలతో నాయకులతో టచ్లో ఉండి మంచి రోజులు వస్తాయన్నాడు. అలాగే నేను అందరితో కూడా ఆ రోజు నుంచే టచ్లో ఉన్నాను. ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఒక హాఫ్ డేలోనే నేను చెప్పటము, వీళ్ళందరూ కూడా ముందుకు రావటము, ఇంత ఘనంగా ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.